విద్యుత్ బోర్డు నుండి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పంపిన చాలా ఉపయోగకరమైన సమాచారం. ఏసీ యొక్క సరైన ఉపయోగం. వేడి వేసవి ప్రారంభమైనందున మరియు మేము ఎయిర్ కండిషనర్లను క్రమం తప్పకుండా ఉపయోగిస్తాము. సరైన పద్ధతిని అనుసరిద్దాం. చాలామందికి 20, 22 డిగ్రీల వద్ద తమ ఏసీలను నడిపే అలవాటు ఉంది మరియు వారు చల్లగా ఉన్నప్పుడు వారు తమ శరీరాలను దుప్పట్లతో కప్పుతారు. ఇది రెట్టింపు నష్టానికి దారితీస్తుంది. ఎలా? మన శరీర ఉష్ణోగ్రత 35 డిగ్రీల సెల్సియస్ అని మీకు తెలుసా? శరీరం 23 డిగ్రీల నుండి 39 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతను సులభంగా తట్టుకోగలదు. దీనిని మానవ శరీర ఉష్ణోగ్రత సహనం అంటారు. గది ఉష్ణోగ్రత తక్కువగా లేదా ఎక్కువగా ఉన్నప్పుడు తుమ్ము, వణుకు మొదలైన వాటి ద్వారా శరీరం స్పందిస్తుంది. మీరు ఏసీని 19, 20, 21 డిగ్రీల వద్ద నడుపుతున్నప్పుడు గది ఉష్ణోగ్రత సాధారణ శరీర ఉష్ణోగ్రత కంటే చాలా తక్కువగా ఉంటుంది మరియు ఇది శరీరంలో అల్పోష్ణ స్థితి అని పిలువబడే ప్రక్రియను ప్రారంభిస్తుంది. ఇది రక్త ప్రసరణను ప్రభావితం చేస్తుంది. తద్వారా శరీరంలోని కొన్ని భాగాలలో రక్త సరఫరా ఉండదు. తగినంత ఆర్థరైటిస్ మొదలైన వాటిలో దీర్ఘకాలిక ప్రతికూలతలు చాలా ఉన్నాయి. ఏసీ ఆన్లో ఉన్నప్పుడు ఎక్కువ సమయం చెమట పట్టదు కాబట్టి శరీరంలోని టాక్సిన్స్ బయటకు రావు మరియు దీర్ఘకాలికంగా చర్మ అలర్జీ లేదా దురద, అధిక రక్తపోటు మొదలైన అనేక వ్యాధుల ప్రమాదం ఏర్పడుతుంది. మీరు తక్కువ ఉష్ణోగ్రతల వద్ద ఏసీని నడుపుతున్నప్పుడు ఇది కంప్రెసర్ నిరంతరం పూర్తి శక్తితో పనిచేస్తుంది. అది 5 స్టార్స్ అయినా అధిక శక్తిని వినియోగిస్తుంది మరియు ఇది మీ జేబు నుండి డబ్బును తీస్తుంది. ఏసీని నడపడానికి ఉత్తమ మార్గం ఏమిటి? 26 డిగ్రీలు లేదా అంతకంటే ఎక్కువ 26+ వద్ద ఏసీని ఉంచడం ఎల్లప్పుడూ మంచిది. 28+ డిగ్రీలు ఉత్తమం. దీనికి తక్కువ విద్యుత్ ఖర్చు అవుతుంది మరియు మీ శరీర ఉష్ణోగ్రత కూడా పరిధిలో ఉంటుంది మరియు మీ ఆరోగ్యంపై ఎటువంటి చెడు ప్రభావం ఉండదు. దీని యొక్క మరొక ప్రయోజనం ఏమిటంటే ఏసీ తక్కువ విద్యుత్తును వినియోగిస్తుంది, మెదడుపై రక్తపోటు కూడా తగ్గుతుంది మరియు పొదుపు చివర గ్లోబల్ వార్మింగ్ ప్రభావాలను తగ్గించడానికి సహాయపడుతుంది. ఎలా? 26+ డిగ్రీ మరియు ఇతర 10 లక్షల ఇళ్లల్లో ఏసీని నడపడం ద్వారా మీరు రాత్రి 5 యూనిట్లు ఆదా చేస్తారని అనుకుందాం. అప్పుడు మేము రోజుకు 5 మిలియన్ యూనిట్ల విద్యుత్తును ఆదా చేస్తాము. ప్రాంతీయ స్థాయిలో ఈ పొదుపు రోజుకు కోట్ల యూనిట్లు. దయచేసి పైన పేర్కొన్న వాటిని పరిశీలించండి మరియు మీ ఏసీని 26 డిగ్రీల క్రింద అమలు చేయవద్దు. మీ శరీరం మరియు పర్యావరణాన్ని ఆరోగ్యంగా ఉంచండి. ప్రజా ప్రయోజనం కోసం.